అందరికీ కూడా పేరుకున్న నమస్కారం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి నాయకత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారు. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జోహార్ అన్న NTR, జోహార్ అన్న NTR.
పెద్దవారంతా కూడా స్వర్గీయులు పుష్పాలు సమర్పించుకొని సంఘం మండల పెద్దలు పుష్పాలు సమర్పించుకొని టెంకాయలు కొట్టడం జరుగుతుంది. గుండ్లపల్లి శ్రీనివాస్ యాదవ్ గారు టెంకాయల పరంగా చూసుకోవచ్చు, ఆయన టెంకాయ కొట్టడం జరుగుతుంది. అర్హులు గారు పుష్పాలు సమర్పించుకోవడం జరుగుతుంది. అందరూ స్వర్గీయులు NTR గారికి పుష్పాలు సమర్ప
అందరూ ఈ కార్యక్రమం
దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తించదగిన రోజు. రామారావు గారి స్వర్గీయ ఎన్టీ రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని
ఈరోజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక
అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి సంఘం మండల సీనియర్
ఈ చెక్ పోస్ట్ హైవే NTR junction నందు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి కార్యక్రమం. అన్న నందమూరి తారక రామారావు.